అటువంటి మాటలు అనేది యాక్సెప్టబుల్ కాదు. దానికి నేను స్టాండ్ తీసుకోను, ఎంత నా సొంత వాళ్ళైనా ఎవరైనా సరే. ఇప్పుడు ఒక విషయం నాకు తెలిసిందంటే నేను దాని గురించి మాట్లాడగలుగుతాను. నాకు తెలియంది నేను ఎలా మాట్లాడగలను, దాని గురించి నేను ఎంత చెప్పగలను, నాకు తెలిసినంత వరకు అయితే నేను మాత్రం మాట్లాడతాను అనమాట. ఇప్పుడు 12:30 ఆ టైంకి ఏమో అనుకుంటా ఇలా షేర్స్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ నుంచి అండ్ ఉంటారు కదా వాళ్ళందరి దగ్గర నుంచి వస్తున్నాయి అనమాట. ఏంటి అని చెప్పి చూడగానే నేను విన్నాను, ఆ ఆడియో ఏదైతే ఉందో నేను విన్నాను. ఇది ఏంటి ఇంత సడన్గా ఇలాంటి ఆడియో వచ్చింది ఏంటి, ఇలా ఎందుకు తిట్టింది అని నాకు షాక్ అయ్యాను. అందరూ ఎలా షాక్ అయ్యారో అలా నేను షాక్ అయ్యాను. అందరికీ ఎలా కోపం వచ్చిందో అంతకంటే ఎక్కువగానే నాకు కోపం వచ్చింది. తర్వాత ఇదేంటి ఎంతవరకు నిజం ఏంటి అని చెప్పి ఆ యూట్యూబ్లో వీడియో మొత్తం కూడా నేను చూడడం జరిగింది. వెంటనే ఫోన్ చేశాను, ఎందుకు ఇలా తిట్టాల్సి వచ్చింది నువ్వు ఏంటి అని చెప్పి. అంత స్మూత్గా కూడా అడగలేదు నేను, చాలా గట్టిగానే తిట్టుకుంటూనే మాట్లాడాను. ఆ టైంలో మా చెల్లి నువ్వు ఏం జరిగింది ఏంటి అని కొంచెం కామ్గా మాట్లాడితే నేను చెప్తాను కదా, నువ్వు ఎందుకు అంత గట్టిగా మాట్లాడుతున్నావు, అసలే నేను బాధలో ఉన్నాను, అసలే డిప్రెషన్లో ఉన్నాను, నువ్వు వచ్చి ఈ టైంలో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నాకు ఇంకా చాలా డిప్రెషన్గా ఉంటుంది, దయచేసి నాతో 2 రోజుల దాకా మాట్లాడకు, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి స్టిల్ ఈ రోజు వరకు కూడా నాతో మాట్లాడట్లేదు. అసలు ఏం జరిగింది అనేది అక్కడ ఆ పిల్ల చాట్ చేసిన ఆ పిల్లకి తెలుసు, ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి దాకా తెలుసు. నన్ను వచ్చి నీకు తెలీదా, అందరూ సొంత అక్క చెల్లెళ్ళే కదా, నీకు ఆ మాత్రం తెలీదా అని అంటే, సొంత అక్క చెల్లెళ్ళమే నేను కాదు అనట్లేదు, బట్ నాకు పెళ్ళి అయ్యింది, నేను ఒక సపరేట్గా మా హస్బెండ్తో ఒక వేరే ఇంట్లో ఉంటున్నాను. ఆ టైంలో నేను లేను, ఉండుంటే నేను చెప్పు ఉండేదాన్ని, సరే ఇలా జరిగింది, ఆ పర్సన్తో ఇలా చాటింగ్ అయ్యింది, ఆ టైంలో ఈ అమ్మాయి ఇలా పెట్టాల్సి వచ్చిందని నేను చెప్పుండేదాన్ని. ఏది నిజం ఏది అబద్ధం అని నాకు తెలుసుకోవడానికి మా చెల్లి సైడ్ నుంచి కూడా నాకు రెస్పాన్స్ అనేది లేదు. నేను వచ్చి ఇప్పుడు ఏమని చెప్పి చెప్పగలను? అదంతా ఒక విషయం ఒకటైతే అంటున్నారనమాట. ఇలా యూట్యూబ్ థంబ్నైల్స్లో కూడాను ఏమని ముగ్గురు ఫొటోస్లు పెట్టేసి కళ్ళల్లోంచి ఇలా ఏదో ఫైర్ వచ్చినట్టు ఇలా ఇలా క్రియేట్ చేసి పెడుతున్నారనమాట. నాకు అర్థం కాదు అసలు అందులో నా ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉంది, ఆ ఆడియోలో కానీ ఆ మెసేజ్ చాట్లో కానీ నా పేరుందా, ఎందుకు నా ఫోటో వాడాల్సి వచ్చిందని నేను అడుగుదాం అనుకుంటున్నాను. సరే నా ఫోటో వాడారు ఎందుకంటే నా సొంత చెల్లి కాబట్టి అనుకుందాం కాసేపు. మా హస్బెండ్ ఏం చేశారు, తన ఫోటో ఎందుకు వాడాల్సి వచ్చింది? ఈ రోజు కూడా ఒక వీడియో చూశాను నేను, చాలా బాధ అనిపించింది నాకు, లిటరల్లీ చాలా అంటే చాలా బాధ అనిపించింది. అండ్ కమెంట్ కూడా పిన్ చేసి పెట్టారనమాట, ఏమని 300K subscribers, నేను చేశాను video 300K subscribers for Sumi talks, Jai face reveal అన్నాను కదా అని చెప్పేసి జై బ్యాక్ సైడ్ నుంచొని ఉంటాడు, తన హెడ్ మీద జై అని చెప్పేసి అలా వస్తుంది అనమాట. ఎవడ అడిగాడు, ఆడి ఫేస్ ఎవడ కావాలి, ఎందుకు నాకు అర్థం కావట్లేదు. వై జైన్ ఎందుకు ఇన్వాల్వ్ చేయటం? సరే మీరు ఆ వాయిస్ మెసేజ్లో ఏదైతే ఉందో వాళ్ళ అమ్మని అన్నారు, వాళ్ళ లవర్ని అన్నారు కాబట్టి అందుకే నీ హస్బెండ్ అంటున్నారు అని అంటారా? అయితే ఇప్పుడు జస్టిస్ ఎవరి కోసం? సరే ఆ పర్సన్ అన్నారు, మీరు అన్నారు, ఇంకా అంతే కామ్ అయిపోయినట్టేనా? ఇప్పుడు వాళ్ళు అన్నారు అంటే సరే మనం కూడా అనేద్దాం, అంటే వాళ్ళు అలాంటి వాళ్ళు అంటే మనం కూడా ఎలాంటి వాళ్ళమే, వాళ్ళు తప్పు చేస్తే మనం కూడా తప్పు చేసేద్దాం అంతేనా? వాళ్ళు అలా ఉన్నారు, మనం కూడా అలా ఉంటే మనకి వాళ్ళకి తేడా ఏంటి అని ఇది ఎందుకు గ్రహించుకోలేకపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. సింపుల్, ఏం జరిగింది ఆ సిచ్యువేషన్లో, అక్కడ కరెక్ట్గా టైంకి ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అని తెలుసుకునే మాట్లాడే స్కోప్ నాకు లేదు. ఉండుంటే సరే నువ్వు అనవసరంగా చాలా తప్పుగానే మాట్లాడావు, అపాలజైజ్ టు హిమ్ అని నేను చెప్పుండేదాన్ని. లేదు నువ్వు తప్పు మాట్లాడలేదు, నువ్వు కరెక్టే మాట్లాడావు, ఆ పర్సన్ నిన్ను ఏదో అన్నాడు అందుకే నువ్వు ఇలా అన్నావంటే let's fight అంటాను. ఇప్పుడు తప్పు చేసినప్పుడు సారీ అని చెప్పడానికి ఒక క్షణం కూడా ఆలోచించను నేను, చెప్పించడానికి కూడా ఒక క్షణం ఆలోచించను. అట్ the same time అవతల పర్సన్ ఏమైనా తప్పు చేస్తే ఫైట్ చెయ్యి అని చెప్పడానికి కూడా ఇంకో క్షణం కూడా నేను ఆలోచించను. ఇప్పుడు నేను ఒక కన్క్లూజన్కి రాలేకపోతున్నాను అనమాట, ఎవరిది తప్పు ఏంటి అని చెప్పి. వాయిస్ అయితే క్లియర్ ఉంది, క్లియర్గా చెప్తున్నాను, తనదే వాయిస్, నేను కాదు అని డిఫెండ్ చేయట్లేదు. బట్ నా ప్రాబ్లం వల్ల ఏంటంటే ఎందుకు మీమ్ పేజెస్లో నా ఫోటో వాడాల్సి వస్తుంది? సరే వాడారు, నువ్వు ప్రమోట్ చేసావు, నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నీకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, మీ చెల్లి పచ్చళ్ళు అని చెప్పేసి నువ్వు ప్రమోట్ చేశాను. నేను ప్రమోట్ చేశాను అంటే నేను వచ్చి ఎవరిని ఒక అసభ్యకరమైన మాటలతో నేను ప్రమోట్ చేయలేదు ఎప్పుడు. ఎవడికి చూపిస్తున్నావు, ఎవడ ఫేస్ ఎందుకు, ఆడి ఫేస్ మాకెందుకు, ఎందుకు వచ్చింది ఇదంతాను? నేనేమి అడిగారు కాబట్టే నేను చూపించాను అంతే తప్ప నాకు కావాలని చెప్పి నేను చూపించలేదు కదా. ఇప్పుడు ఎలా ఉందంటే చూపించింది నన్ను అన్నారు, ఆ ఫేస్ ఉన్న ఆ మనిషిని అన్నారు, బాగానే ఉంది. ఎవడు అడిగాడు, ఎందుకు చూపిస్తున్నావు, ఎవరు ఎందుకురా మీరందరూ చూస్తున్నారు అని అంటే డైరెక్ట్గా ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో 300K వాళ్ళే అంటున్నట్టు కదా మీరు ఇండైరెక్ట్గాను. ఒకరి ఇంట్లో పర్సన్ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడారు, ఫౌల్ లాంగ్వేజ్ మాట్లాడారు అన్నంత మాత్రాన ఆ ఇంట్లో ఉన్న ప్రతి పర్సన్ క్యారెక్టరే అసాసినేషన్ చేసేయకూడదు. అమ్మ నాన్న అక్క చెల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి క్యారెక్టర్స్ ఇదే, వాళ్ళు ఎంత చీప్ బిహేవియర్, ఎంత చీప్ యాటిట్యూడ్, చీప్ మనుషులు అని చెప్పి ఇటువంటి ఒక క్యారెక్టర్ అసాసినేషన్కి రావడం చాలా తప్పు. ఇప్పుడు ఎవరైతే పర్సన్ ఉన్నారో ఏమనకుండానే అతన్ని తిట్టేశారు అని చెప్పి అతనిది న్యాయమా అని చెప్పి ఇలా చేయడం న్యాయమా, ఎంత అన్యాయం జరిగింది అని అతన్ని అంటున్నారు. ఏం చేయకుండా నన్ను పచ్చి బండ బూతులు తిట్టి నిన్ను మీమ్స్ వేసుకుంటున్నారు. మరి నాకు జరిగింది న్యాయం అంటారా చెప్పండి? నిన్ను అంటామమ్మా, నీ చెల్లే కదా, పచ్చళ్ళు ఏదైతే ఉందో నువ్వు కూడా ఒక్కొక్కసారి వీడియోలు పెట్టేదానివి కదా అని అంటారా? గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి, మీ చెల్లికో మీ అన్నకో మీ అక్కకో మీ తమ్ముడికో ఇలాంటి పచ్చడి బిజినెస్ are ఏదైనా బిజినెస్ ఉందంటే మీరు మీ తరపు నుంచి చిన్న హెల్ప్ కూడా మీరు చెయ్యరా? నేను చెయ్యను అని అంటే ఇంకా నేను మాత్రం ఏం చేయలేను, దానికి సమాధానం నేను చెప్పలేను. నేను అదే ఉద్దేశంతో 2-3 ఆర్డర్లు ఎక్కువ ఏమన్నా వస్తాయేమోనే ఉద్దేశంతోనే నేను చేశాను. అదేమి నేను అంత క్రిమినల్ అఫెన్స్ కాదు కదా. కరెక్ట్గా FSSAI licence, each and every licence ఉన్న పక్కాగా ఉన్న ఒక ప్రోడక్ట్నే కదా నేను ప్రమోట్ చేశాను. అదేదో అక్కడికి నేను బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి దాని మీద డబ్బులు ఇన్వెస్ట్ చేయండి, మీకు ఇంతంత బంగ్లాలు కొనేసుకోవచ్చు, ఇన్నిన్ని ఆడి కారులో తిరిగేచ్చు అని నేను చెప్పానా? లేదంటే ట్రేడింగ్ యాప్లో ఇన్వెస్ట్ చేయండి, షేర్ మార్కెట్స్లో చేయండి అని నేను ఏమన్నా చెప్పానా? అంతా కాదండి, పక్కన పెడదాం కాసేపు. ఆ పిల్ల వచ్చి ఏం జరిగింది అని ఆ పిల్ల వర్షన్ వీడియో చేసేంత వరకు కన్క్లూజన్కి అయితే రాలేము, క్లియర్ పిక్చర్ అయితే ఎవరూ చెప్పలేమన్నమాట. అదే వదిలేసి ఆ పర్సన్కి ఎంతైతే అన్యాయం జరిగిందో ఏమనకుండా ఆ పర్సన్ తిట్టేశారు అని అంత అలా సపోర్ట్ చేస్తున్నారు. నేనేం చేయకుండా నా మీద అన్ని మీమ్స్, నా ఫోటో యూజ్ చేసి నా క్యారెక్టర్ అసాసినేషన్, నా క్యారెక్టర్ చీప్ అని ఇంత క్రియేట్ చేశారు. మరి నా వైపు వచ్చి ఎవరు మాట్లాడతారండి? ఇంత చెప్పినా ఏం చెప్పినా నువ్వు అలాంటి దానివే, నీ క్యారెక్టరే అంత అని అనుకుంటారా? అనుకోండి, ఇంకా నేను ఏం చేయలేను. ఆల్రెడీ స్పాయిల్ చేసేసారు మీమ్ పేజెస్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రోస్ట్ చేస్తున్నారో చేసేసారు, స్పాయిల్ చేసేసారు. ఇప్పుడు లేదు లేదా మంచిది అని అన్నంత మాత్రం నేను మంచిదాన్ని అయిపోను, మీరు అన్నంత మాత్రం నేను చెడ్డదాన్ని అయిపోను. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటాను, రియల్ టైంలోనే నాకు ఏదన్నా జరిగింది అని అనుకుందాం కాసేపు, ఎవరో వచ్చి ఏదన్నా చేశారో ఏదన్నా అయిందని దాని మీద కూడా మేమేసుకొని ఆనందపడండి, ఇలాగే జరిగింది బాగా జరిగింది అని చెప్పి మేమేసుకొని ఆనందపడండి.